అందరికీ నమస్కారం. పోలి స్వర్గం కథ ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పోలి పాడ్యమిలోపు కార్తీక పురాణంలోని పోలి పాడ్యమి వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యంతో పాటు వారి యొక్క మహాపాపాలు కూడా కాలి బూడిదవుతాయి. మరి విన్నంతనే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలిగించే పోలిపాడ్యమి వ్రత కథను ఇప్పుడు విందాం. కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలి పాడ్యమిగా హిందువులు భక్తి శ్రద్ధలతో దీపాలు వదులుతారు. ఈ రోజున కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం కలగాలని 31 ఒత్తులు మరియు ఈ రోజుకు సంబంధించి 2 ఒత్తులు కలిపి మొత్తం 33 ఒత్తులను వెలిగిస్తారు. అలానే నదిలో దీపాలను వదిలి పోలిపాడ్యమి పూజను ముగిస్తారు. ఇది తెల్లవారుజామున చేస్తారు. ఈరోజు ఏమి చేయకపోయినా సరే పోలి స్వర్గం కథను ఎవరైతే వింటారో వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక పురాణంలోని ఈ పోలి స్వర్గ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే. పాడి పంటలు, భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల ఒక చాకలి ఉండేవాడు. అతని భార్య మంగమ్మ. ఈమె క్రూర స్వభావం కలది, గయ్యాలి అని అందరూ పిలుస్తారు. వీరికి నలుగురు కుమారులున్నారు. ఆ దంపతులు నలుగురి కుమారులకు వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాలి స్వభావం కలిగిన వారు. నాలుగవ కోడలైన పోలి మాత్రం ఎంతో మంచిది. భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడు చిన్న కోడలైన పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం గమనించినా కూడా ఏమీ చేయలేక ఊరుకునేవాడు. ఇక చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కొయ్యడం, పూజలు చేయడంతోనే ఆమెకు కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకము కలగలేదు. కానీ పెళ్ళైన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కొయ్యడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి పనులన్నీ ఆమెతో చేయించడం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలిని కొట్టించడం, తిట్టించడం చేసి అత్త తోడికోడళ్ళు సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలి మాత్రం శాంతంగా ఉండేది. దైవభక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయడానికి కృష్ణానదికి వెళ్తున్నారు. నదిలో స్నానం చేసి నదీ తీరాన దీపాలు వెలిగిస్తూ పూజలు చేసేవారు. ఊరి జనం మొత్తం పోతూ ఉంటే పోలి అత్త, ఆమె ముగ్గురు కోడళ్ళు కూడా పోలిని ఇంటి వద్దే ఉంచి నదీ స్నానానికి వెళ్ళేవారు. ఇంటి పని బాధ్యతనంతా పోలికి అప్పచెప్పేవారు. నదీ స్నానానికి పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి శ్రద్ధ లేక ఆడంబరాలకు నదీ స్నానము, దీపారాధన చేసేవారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం అత్త అలాగే ముగ్గురు కోడళ్ళు కూడా నదీ తీరంలో దీపారాధన చేశారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కృష్ణానదీ తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు కూడా ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేస్తూ ఇంట్లో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంది. దీనరక్షక గోవింద జనార్దన స్వామి కార్తీక దామోదర, నేనేమీ చేయలేని అశక్తురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరానికి పోయి స్నానం, దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యాన్ని సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన, దైవారాధన, పురాణ శ్రవణం ఏదీ చేయలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడింది. ఇక భగవంతుణ్ణి మనస్సులో ధ్యానిస్తూ పోలి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చిరిగిన వస్త్రం ధరించి ఆమె తన చీర కొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది. దానిని ఒక మట్టి ప్రమిదలో ఉంచి కవ్వానికి అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద కార్తీక దామోదర, నేను అసక్తురాలిని, నాపై అనుగ్రహించు స్వామి అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుని పిలిచి, పోయి ఆ మహాభక్తురాలిని వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటికి బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని ఆ శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. ఇక అప్పుడే నదీ స్నానానికి వెళ్ళి వచ్చిన అత్త, మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నదంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త కార్తీక మాసం అంతా పూజలు చేసింది నేను, పోలి కాదు. మీరేదో పొరపాటు పడి తనను తీసుకువెళ్తున్నారు అని చెప్పి ఆక్రోషంతో తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తరువాత ఒకరు ఒకరి కాళ్ళను ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. ఇక బంగారు విమానం నడుపుతున్న సుశీలుడు వాళ్ళను చూసి పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్లతో ఇలా అన్నాడు, మీరు పోలిని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయకుండానే పోలిని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయని పూజ వృధా. కాబట్టి మీరు వైకుంఠానికి రావలసిన వారు కాదు. మీకు కుంభీపాక, రౌరవాది నరకాలు మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టినా విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టేవారిని ఆ నారాయణుడు విడిచిపెట్టడని పోలి కథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యం. పోలి వృత్తాంతం వినడం వలన మనకు ఈ విషయాలు అవగతమవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కానీ, పూజ చేసేవారి ఆడంబరం కానీ భగవంతుణ్ణి తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడడం, వారిని బాధించడం భగవంతుణ్ణి నమ్మే వారికి ఉండరాదు. పోలి నిర్మలమైన నిశ్చలమైన భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనముతో పని లేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. రానున్న పోలి పాడ్యమి రోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాన్ని వెలిగిద్దాం. ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం దక్కుతుందని స్కాంద పురాణంలో వివరించి ఉంది. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా వారి జన్మ ధన్యమవుతుంది. శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తి లభిస్తుంది. ఇక శివలీలలను తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం. పూర్వం ధర్మపురి అనే ఊరిలో ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరక్కపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీరు త్రాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివశివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపడం అధర్మము అంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడు మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చెయ్యలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా చంపాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో తన కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరక్కపోతే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగ జింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలోపే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసి వస్తానని, అప్పుడు తనని సంహరించమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరో జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామ స్మరణ చేయడం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. ఇదంతా చూస్తున్న పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లా అంటాడు.
క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రాలుగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసిన బోయవాడు చివరికి అహింసావాదిగా మారగలిగాడు. చూశారు కదండి, ఈరోజు మనం పోలి స్వర్గం కథ అలాగే శివలీలలు తెలిపే మరొక కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.